Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
Kukatpally వడ్డేపల్లి రాజేశ్వరరావు రాజు జన్మదిన వేడుకలను హాజరై శుభాకాంక్షలు తెలిపిన మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్. ఈ సందర్భంగా ఈటల మీడియాతో మాట్లాడారు. సికిల్ సెల్ అనీమియా అవసరం ఉన్న వారి కోసం వందల మంది కార్యకర్తలు ఈ రక్తదానం చేశారు. వారందరికీ అభినందనలు. సఫాయి కార్మికులకు బట్టలు పంపిణీ, కుట్టు మిషన్లు పంపిణీ, Kukatpally journalist housing society support అందించిన రాజుకు అభినందనలు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూకట్పల్లిలో గెలిచేది బీజేపీ అని ప్రజల్లో స్పష్టత వచ్చింది. ఈ నియోజకవర్గంలో ప్రజలకు ఏ పని ఉన్నా చేసి పెట్టే నాయకత్వం ఉంది. మున్సిపల్ ఎన్నికలతో పాటు ఏ ఎన్నికలు వచ్చినా గెలిచేది బీజేపీనే అని ఈటల రాజేందర్ అన్నారు.
భారతీయ జనతా పార్టీ నాయకులు వడ్డేపల్లి రాజేశ్వరరావు గారు అలియాస్ రాజు 49వ జన్మదినాన్ని పురస్కరించుకొని కొన్ని వందల మంది పార్టీ కార్యకర్తలు, నాయకులు సికిల్ సెల్ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు, అనీమియాతో బాధపడే వాళ్ళు, అనేక రకాల రక్త అవసరాలు ఉన్నటువంటి వాళ్ళకి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి వాళ్ళ కొన్ని వందల యూనిట్లు ఇవాళ దారపోయడం జరుగుతూ ఉంది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా పేదలకి, మున్సిపాలిటీలో పనిచేసేటువంటి సఫాయి కర్మచారులకి బట్టల పంపిణీ కార్యక్రమం కావచ్చు, కుట్టు మిషన్ల కుట్టు శిక్షణ పొంది పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళకి కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం కావచ్చు, మా జర్నలిస్టులకి ఒక మంచి సపోర్ట్ కోసం కొంత నిధిని క్రియేట్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా ఈరోజు వారి పుట్టినరోజు సందర్భంగా చేస్తామని వారికి అభినందన తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ కూకట్పల్లి నియోజకవర్గంలో మొన్నటి పార్లమెంట్ ఎన్నికల తర్వాత బ్రహ్మాండమైనటువంటి ఓటు సాధించి రేపటి కాలంలో ఇక్కడ గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి ఇక్కడ ప్రజానికంలో ఒక స్పష్టమైన భావన ఉంది. ఇక్కడి ప్రజానికంలో ఏ అవసరం ఉన్నా, ఏ ఆపద ఉన్నా, ఏ పని అవసరం ఉన్నా కూడా చేయగలిగేటువంటి నాయకత్వం భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి భావిస్తాను. వచ్చే కాలంలో జరిగే మున్సిపాలిటీ ఎన్నికలు కావచ్చు, వచ్చే కాలంలో జరిగేటువంటి ఏ ఎన్నికలైనా కూడా భారతీయ జనతా పార్టీ కూకట్పల్లి నియోజకవర్గంలో బ్రహ్మాండమైనటువంటి విజయం సాధిస్తారని విశ్వాసం.
ఇంటర్నేషనల్ జర్నలిస్ట్ గారిని అతిథిగా, అన్నను ముఖ్య అతిథిగా పిలిచి మేము మోక్షగుండం విశ్వేశ్వరయ్య భవన్లో బీసీ జర్నలిస్టుల సంక్షేమాన్ని మేము పెడితే అన్న వచ్చి దానికి ఆశీర్వదించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆ రగిలిన నేపథ్యమే ఈ రోజు బీసీ నాదం, బీసీ నినాదం తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రిగా ప్రకటించినంటే అది ఈటల రాజేందర్ గారి ఇనిషియేటివ్ తోటే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేము కూడా భవిష్యత్తులో రాబోయే రోజుల్లో ఈటల రాజేంద్రన్నతో పాటు మా రాజన్న, మా కాంతారావు అన్న దినదిన ప్రవర్తమానమై ఇంతింత ఒకిరింత ఆకాశానికంత ఎదిగి ఈ సమాజం సుభిక్షంగా ఉండడానికి మీరు పాత్ర పోషించాలని మా జర్నలిస్టుల పక్షాన విజ్ఞప్తి చేస్తూ thank you అన్నాను.
ఓం శతమానం భవతి సదాయుర్వరుషస్వేంద్రియాయుష్యేవేంద్రియ. ఓం యో వైద బ్రహ్మణో.